అబ్బి మరియు బ్రిటనీ హెన్సెల్ కథ ప్రత్యేకమైనది కాదు, స్ఫూర్తిదాయకం. పుట్టిన ఈ కవల సోదరీమణులు తమ జీవితాలను పూర్తి ధైర్యంతో, ఆత్మవిశ్వాసంతో గడిపి ప్రపంచవ్యాప్తంగా చర్చనీయాంశంగా మారారు. జననం మరియు ప్రారంభ జీవితం. మార్చి 7, 1990 నలోని మిన్నెసోటాలో జన్మించిన అబ్బి మరియు బ్రిటనీ పారాపగస్ ట్విన్స్, డైస్పాలిక్ పారాపాగస్ ట్విన్స్, అంటే వారికి రెండు తలలు మరియు రెండు మెదడులు ఉన్నాయి, కానీ శరీరాలు ఒకే విధంగా ఉంటాయి. అయినప్పటికీ ప్రతి సోదరికి తన స్వంత గుండె, ఊపిరితిత్తులు మరియు వెన్నెముక ఉన్నాయి, కానీ వారు పంచుకునే ఇతర అవయవాలు. వారు ఎక్కువ కాలం జీవించరని వైద్యులు వారి పుట్టిన సమయంలో అనుమానించారు, కానీ వారి బలమైన సంకల్పం మరియు కుటుంబం యొక్క అపారమైన ప్రేమ మరియు మద్దతు వారు ముందుకు సాగడానికి సహాయపడింది. విద్య మరియు వృత్తి. తన కుటుంబ మద్దతుతో వాళ్లు సాధారణ పిల్లల మాదిరిగానే చదువుకున్నారు మరియు 2012లో బెట్లర్ విశ్వవిద్యాలయం నుండి విద్యలో బ్యాచిలర్ డిగ్రీని పొందారు. తన డిగ్రీ పూర్తి చేసిన తర్వాత వాళ్లు మిన్నెసోటాలో 5వ తరగతి ఉపాధ్యాయులుగా తన వృత్తిని ప్రారంభించారు. ఆసక్తికరంగా, ఒకే శరీరాన్ని పంచుకున్నప్పటికీ వారు తరగతి గదిలో విభిన్న వ్యక్తిత్వాలు మరియు ఆలోచనలను ప్రదర్శిస్తారు, వారి విద్యార్థులకు మరింత స్ఫూర్తిదాయకంగా ఉంటారు. వారి అద్వితీయ జీవితం టీవీ ఛానెల్స్ మరియు మీడియా దృష్టిని ఆకర్షించింది. 2012లో అబ్బీ బ్రిటనీ అనే రియాలిటీ షో TLCలో ప్రసారమైంది, వారి జీవిత దినచర్యలు మరియు సవాళ్లను ప్రదర్శిస్తుంది. వ్యక్తిగత జీవితం మరియు వివాహం. అబ్బీ హెన్సెల్ 2021లో జోష్ బౌలింగ్ అనే ఆర్మీ వెటరన్ని వివాహం చేసుకున్నట్లు ఇటీవల నివేదించబడింది. అయితే సమాచారం చాలా సంవత్సరాలు రహస్యంగా ఉంచబడింది. తర్వాత వారి వివాహ వీడియోను బయటపెట్టింది, అది వారు తన భర్తతో కలిసి డాన్స్ చేయడం చూసింది. అయితే బ్రిట్నీ వైవాహిక స్థితికి సంబంధించి ఎటువంటి సమాచారం పబ్లిక్గా అందుబాటులో లేదు. సోదరీమణులిద్దరూ తమ వ్యక్తిగత జీవితాలను మీడియాకు దూరంగా ఉంచేందుకు ఎప్పుడూ ప్రయత్నించారు. పోరాటం మరియు ప్రేరణ. అబ్బి మరియు బ్రిటనీల జీవితం కేవలం శారీరక సవాళ్లతో నిండిన కథ కాదు, ధైర్యం, విశ్వాసం మరియు సంకల్పానికి ఉదాహరణ. ఒక శరీరం, రెండు మనసులు, కానీ ఆలోచనా శక్తి వేరు. ప్రతి సవాలును దృఢంగా ఎదుర్కొనే ధైర్యం, సాధారణ జీవితాన్ని గడపడానికి అద్భుతమైన సంకల్ప శక్తి, విశ్వాసం మరియు సానుకూల దృక్పథం ఉంటే ఏ సవాలు కూడా పెద్దది కాదని వారు ప్రపంచానికి బోధిస్తారు. జీవితంలో ఎదురయ్యే ప్రతి కష్టాన్ని అంగీకరించడం ద్వారా దానిని మన శక్తిగా మార్చుకోవచ్చని అతని కథ మనకు అర్థమవుతుంది. మీరు ఏమనుకుంటున్నారు? ఇంత ధైర్యంగా, దృఢ సంకల్పంతో జీవితాన్ని గడపవచ్చని ఎప్పుడైనా అనుకున్నారా?